నమస్తే, NEWS 8 కి స్వాగతం. తన భర్త పరిటాల రవీంద్ర హత్యలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ హత్యతో పాటు కారు బాంబు, సూట్ కేసు బాంబుల గురించి సమాధానం చెప్పి జగన్ జిల్లాలోకి అడుగు పెట్టాలని ఆమె డిమాండ్ చేశారు. అనంతపురంలోని తన నివాసంలో ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో జరిగిన చిన్న సంఘటనను ఫ్యాక్షన్ గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వాస్తవంగా ఫ్యాక్షన్ కారణంగా పరిటాల, గంగుల, సాని కుటుంబాలు తీవ్రంగా నష్టపోయాయని, ఈ మూడు కుటుంబాలు చాలా కోల్పోయామన్నారు. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న సమయంలో గంగుల భానుమతి, సాని ఉమ కుటుంబాలను రెచ్చగొడుతూ ప్రకాష్ రెడ్డి సోదరులు అందులో చలికాచుకోవాలని చూస్తున్నారన్నారు. జగన్ పాపిరెడ్డి పల్లెలో లింగమయ్య కుటుంబాన్ని మాత్రమే కాకుండా గత 5 ఏళ్లలో తోపుదుర్తి బ్రదర్స్ బాధితులందరినీ పరామర్శించాలని, అందుకే ఆయన వచ్చేటప్పుడు సూట్ కేసులో కాస్త దుస్తులు ఎక్కువగా పెట్టుకుని రావాలని సునీత సూచించారు. పాపంపేటలో ఇల్లు కూల్చివేతలో తమ పాత్ర ఉందంటూ ప్రకాష్ రెడ్డి సోదరులు చేస్తున్న వ్యాఖ్యల మీద తీవ్రంగా స్పందించారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మాత్రమే ఇది జరిగిందని, కానీ ఇందులో బాధితులను రెచ్చగొడుతున్నారన్నారు. ఎంపీపీ ఎన్నిక విషయంలో ప్రకాష్ రెడ్డి తన ఎంపీటీసీల మీద నమ్మకం లేకనే క్యాంపులకు తరలించారని, ఆ ఎన్నికలు మేం గెలవాలనుకుంటే ప్రకాష్ రెడ్డి ఆపలేరని పరిటాల సునీత అన్నారు.
ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం, చాలా రోజుల నుంచి పాపంపేట అక్కడ సర్వే నంబరు 106 ఒకటవ లెటర్లో 63 సెంట్లు, అది సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం 63 సెంట్లు బిల్డింగ్స్ ఎవరైతే కట్టారో సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం అవి రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్ళి అవన్నీ పగలగొట్టడం మనం అందరం కూడా చూసాం. అది సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళు చేస్తే, అయినా మా పార్టీ లీడర్లు ఎక్స్ జెడ్పీటీసీ కానీ అక్కడుండే లీడర్లు అందరూ కూడా కలిసి ధర్నా కూడా చేసి ఇవి తీసేయకూడదని చాలా వరకు ప్రయత్నం కూడా చేశారు. అయినా సుప్రీంకోర్టు ఆర్డర్ అని చెప్పి మా వాళ్ళని కూడా తీసుకెళ్ళి స్టేషన్లో కూడా పెట్టింది మనకందరికీ కూడా తెలుసు. కానీ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఏదైనా సమస్య ఉంటే దాని మీద జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి దాని గురించి కూడా చెప్పే బాధ్యత మా జిల్లా కలెక్టర్ గారిది కూడా ఉంటుంది. అది కూడా దాని గురించి కూడా ప్రెస్లో కూడా వచ్చేలాగా వాళ్ళు కూడా చేశారు. కానీ దాని గురించి తోపు ఒక మాజీ ఎమ్మెల్యే వెళ్ళి అది రాజకీయం చేసి మరి ఆ రోజు పగలగొట్టినప్పుడు అక్కడికి వెళ్ళి ధర్నాలు చేసి ఎందుకు నిలిపేయలేకపోయినాడని నేను కూడా ఈ ప్రెస్ ద్వారా కూడా నేను అడుగుతున్నాం. ఏదో ఒక రకంగా రాజకీయం చేయాలని ఆలోచనతోనే అదంతా అయిపోయినాక మళ్ళీ 3 రోజులకు హడావుడి చేసి అక్కడికి వెళ్ళి ధర్నాలు చేసి పరిటాల సునీతమ్మ ఇక్కడ ఒక ఆఫీస్ కట్టాలని ఆలోచనతో ఇవన్నీ కూడా తీసేపిచ్చిందని మాట్లాడడం అది ఎంతవరకు సహజమో ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాం. దీనికి సంబంధించిన పక్కంది నేను మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 4.5 ఎకరా అది కూడా అందరూ కూడా కలిసి మాట్లాడుకొని రిజిస్ట్రేషన్లు కూడా వాళ్ళు చేయించుకున్నారు. వాళ్ళంతా ఈరోజు సంతోషంగా ఉన్నారు, నాకు బొక్కలు ఇచ్చిపోతున్నారు, అమ్మ నువ్వు ఆ రోజు మంచి పని చేసావు అని. దాన్ని కూడా రాజకీయం చేసి సునీతమ్మ దీంట్లో 8 కోట్లు తీసుకుంది అన్నాం. నేను ఛాలెంజ్ చేస్తున్నాను తోపు బ్రదర్స్కి, నా కుటుంబం ఇట్లా పెట్టే కుటుంబం కానీ చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. నేను 8 కోట్లు నేను తీసుకొని నేను నీ ఆత్మసాక్షిగా నువ్వు చెప్పగలవా అని తోపు వాళ్ళని కూడా నేను అడుగుతున్నా. అది ఒక ఎత్తు, అది ఆ రకంగా రాజకీయంగా కూడా తీసుకోపోయినారు. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. దాంతో ప్రకారం మళ్ళీ ఇంకొక ఆయన అంటాడు, చిన్న తోపు రెండో తోపు వచ్చాడు. జేసీబీ నైట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళా సునీతమ్మ ఏమన్నా జేసీబీ పంపించిందా, మా ఇల్లు పగలు కొడతారని భయంతో ఆందోళన చెందుతా ఉన్నారంటారు. తోపు బ్రదర్స్కి ఒకటే చెప్తున్నా, జేసీబీ పంపించి ఇల్లు తోపియాలంటే హైదరాబాద్లో ఉండే నీ బంగ్లా తోపిస్తాను కానీ ఇక్కడుండే నా కార్యకర్తలు కానీ ఇక్కడుండే పబ్లిక్ కాదని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను హెచ్చరిస్తున్నా. ఇల్లు లేదని దొంగేడుపులు ఏడుస్తారు. హైదరాబాద్లో బిల్డింగులు ఉన్నాయి, ఆ బిల్డింగులతో ఏమన్నా జేసీబీ సౌండ్ వింటే సునీతమ్మ ఏమన్నా పంపించిందేమో నువ్వు భయపడతావు కానీ ఇక్కడ ఉండే ప్రజలు ఎవరూ భయపడరు. దమ్ముల మీద చెయ్యి వేసుకొని ప్రశాంతంగా నిద్రపోతారని వాళ్ళకు కూడా నేను ప్రశాంతంగా నిద్రపోమని నిద్రపోతారని వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నా. దాంతోపాటు ప్రతి ఒక్కటి రాజకీయం చేసేది తోపు బ్రదర్స్కి ఒక అలవాటైంది. ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రకం చేస్తారు, గవర్నమెంట్ లేనప్పుడు ఇంకొక రకంగా తోపు వాళ్ళు ప్రజలందరినీ రెచ్చగొట్టేది మనం అందరికీ కూడా తెలుసు. నిన్న మొన్న ఏ మీటింగ్లు పెట్టినా ఏ ప్రెస్ మీట్లు పెట్టినా ఒకటే చెప్తా అంటారు, టీవీ బాంబు గురించి మాట్లాడతారు. టీవీ బాంబు గురించి మాట్లాడినప్పుడు కారు బాంబు ఎందుకు గుర్తు రాలేదయ్యా మీకు? ఇక్కడున్న మా అమాయకులైన ఒక ప్రెస్ సోదరులు అక్కడ దాదాపు 24 మందిని పొట్టను పెట్టుకొనింది, అది మీరు కాదా? మరి ఇది మాట్లాడినప్పుడు అది ఎందుకు మాట్లాడలేకపోయినారని నేను కూడా వాళ్ళని అడుగుతున్నా. దీనిలో మాట్లాడేకేమో ఏదో పరిటాల కుటుంబం వీళ్ళని ఇబ్బంది పెట్టి టీవీ బాంబు పెట్టి బలి చేసిందంటారు. మరి అక్కడ కారు బాంబు పెట్టింది ఎవరయ్యా? దాంట్లో కూడా మీరు ముగ్గురు సోదరులు ముగ్గురు కొద్ది రోజులు జైల్లో కూడా ఉండొచ్చినారు. ఒక్కసారి మీరు కూడా గుర్తు పెట్టుకున్నారు కూడా నేను తెలియజేస్తున్నా. అదే కాకుండా ఎవరో ఒక ఆయన శుక్రవారం వస్తాడంట పరామర్శించేదానికి. ఆయనకు కూడా ఒకటే చెప్తున్నాం, మా జిల్లాలో కారు బాంబు టీవీ బాంబులు అనేటివన్నీ మర్చిపోయారు, మళ్ళీ మీ వాళ్ళు గుర్తు చేస్తున్నారు. ఆ వచ్చే ఆయనకు కూడా ఏం చెప్పంటే సూట్ కేస్ బాంబు గురించి కూడా ఒక్కసారి మాట్లాడి నా మండలంలోకి కూడా అడుగు పెట్టాలని ప్రత్యేకంగా మాజీ సీఎం గారికి కూడా నేను చెప్తున్నా. ప్రతి ఒక్కటి కూడా మీరు రాజకీయం చేస్తే మా దగ్గర కూడా రాజకీయం చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. అవి అవసరం లేదు. ఎప్పుడో జరిగిపోయిన గతం గతహ. మళ్ళీ అన్ని కుటుంబాలు కూడా ప్రశాంతంగా ఉన్నాయి. మేము ప్రశాంతంగా ఉంటే మీకు నిద్ర పట్టదా? ఈరోజు గంగల భానుమతి గారు కానీ, కనుముక్కల చెన్నారెడ్డి కూతురైన ఉమా గారు కానీ, మా కుటుంబం కానీ, మా మూడు కుటుంబాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు జరిగిన దాంట్లో మూడు కుటుంబాలు బలైనాం. బలైన తర్వాత మా కుటుంబాల పరిస్థితి నాలుగు గోడల మధ్యలోనే మేము ఎన్ని ఇబ్బందులు పడినాం, ఎన్నిసార్లు ఏడ్చుకున్నాం, మా పిల్లల్ని పట్టుకొని ఎంత బాధపడినాం, ఏ రకంగా మా పిల్లల్ని మేము పెంచుకున్నాం అనేది మీకు తెలియదయ్యా, అది మాకు తెలుసు. ఒక పూట తిని ఒక పూట లేకుండా మా కుటుంబాలు మేము పెంచుకున్నాం, మా పిల్లల్ని చదివించుకున్నాం. నా కుటుంబంలో నా ముగ్గురు పిల్లలు ఉన్నారు. నా కొడుకులు ఇద్దరిని, నా కూతురిని చదివించుకున్నా. నా కొడుకు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాడు, చిన్నవాడు వచ్చి బిజినెస్ చేస్తున్నాడు, నా కూతురు వచ్చి డాక్టర్ చదువుతోంది చేసింది. అదే భానుమతి కొడుకు కూడా జాబ్ చేస్తూ ఉంటాడు అబ్బాయి. మరి కనుముక్కల వాళ్ళు కూడా ఆ ఫ్యామిలీలు కూడా తల్లి తండ్రిని అందరినీ కూడా అన్నదమ్ములు కూడా పోగొట్టుకొని ఆ కుటుంబం కూడా బాధపడుతుంది. మేమన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండి 10 మందికి సేవ చేయాలని తప్ప వేరే ఆలోచన మా కుటుంబాల్లో లేవు. ఫ్యాక్షన్లకి దానిలన్నిటికీ కూడా పుల్ల స్టాపులు పెట్టి మా పిల్లల్ని మంచిగా చదివించుకొని వాళ్ళని కూడా అన్ని రకాలుగా కూడా బాగా చేస్తున్నాం. మరి మా కుటుంబాలని నీ రాజకీయం గురించి ఈరోజు మా కుటుంబాలను ఎందుకు లాగుతున్నావని తోపు బ్రదర్స్ని కూడా నేను అడుగుతున్నా. అంటే మర్చిపోయినవన్నీ మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ రండి, మీరు ఫ్యాక్షన్ లేక రండి, ఏదో ఒకటి చేయండి, మేము దాన్ని రాజకీయంగా వాడతామని మళ్ళీ తోపు బ్రదర్స్ ఈ ప్లాన్లు కూడా చేస్తున్నారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, భానుమతి గారికి కానీ అదేవిధంగా ఉమా గారికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇలాంటి వాళ్ళు కాకమ్మ గోమ్మ కథలు చెప్తా అంటారు, ఇవన్నీ నమ్మొద్దండి, మళ్ళీ ఇటువైపు చూడొద్దండి. ప్రశాంతంగా మన కుటుంబాలు కూడా బాగున్నారు, ఇదే ప్రకారంగా పోదాం, 10 మందికి సహాయం చేద్దాం తప్ప ఇలాంటి వాళ్ళు మనకు మనకి మళ్ళీ గొడవలు పెట్టి అది చలమంటేసి ఆర్పుకునేలాగా ఆ రకంగా కూడా చేయాలనుకున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు ఉచ్చలేక పడొద్దండి అని మరొక్కసారి మా 3 కుటుంబాల వాళ్ళు కూడా మేము విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. మొన్న జరిగిన రామగిరిలో ఎంపీపీ ఎలక్షన్, అదే తోపు వాళ్ళకి 8 మంది ఎంపీటీసీలు ఉన్నారు. అంటే 10 మంది ఎంపీటీసీలు నా మండలంలో వాళ్ళకి వచ్చేది కదా. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరు పోటీ చేయొద్దండి అని ఆ మాట మీద మేము నిలబడినాం తప్ప నా 6 మండలాల్లో నేను ఎంపీపీ గెలుచుకునే సత్తా నాకుంది. మా కార్యకర్తలు ఉన్నారు. మా నాయకుడు చెప్పిన మాట ప్రకారం మేము ఇన్ని ఉరుకైనాం. కానీ నా ఎంపీటీసీ అన్న గెలుచుకోవాలనే ఆలోచనతో దాదాపు నా సొంత పంచాయతీ అయింది 1400 మెజార్టీతో మా ఎంపీటీసీ గెలిచాం. అది మహిళకు అయ్యింది. మరి 9 మంది ఎంపీటీసీలు ఉంటే ఒకరు చనిపోయారు. అది ఎంపీపీ ఎలక్షన్కి వచ్చింది. వచ్చిన తర్వాత అది 8 మంది ఎంపీటీసీలు వాళ్ళ దగ్గర ఉన్నారు. నీకెందుకయ్యా భయం? అంటే నీ ఎంపీటీసీల మీద నీకు నమ్మకం లేదా? వాళ్ళని తీసుకొని క్యాంపు రాజకీయాలు ఎందుకు చేసావు? ఒక ఎంపీటీసీకి 3 లక్షలు డబ్బులు ఇచ్చి క్యాంపు రాజకీయం ఎందుకు చేస్తున్నావు? మరి నువ్వు గెలిపించి నీ పార్టీ వాళ్ళు అయితే మరి నీ వెనుక ఎందుకుండరు? దీన్ని కూడా రాజకీయం చేయాలన్న ఆలోచనతో ముగ్గురు వ్యక్తుల్ని, వాళ్ళ సోదరులేమో ఒకరు ఇద్దరు కూడా హైదరాబాద్లో ఉండడం, బీసీ సామాజిక సంబంధించిన వ్యక్తుల్ని ముగ్గురిని పంపించి వాళ్ళ బంధువులను కూడా పంపించుకోకుండా ఆ ముగ్గురిని పంపించి గొడవ పెట్టాలన్న ఆలోచనతో వెనకాల ఏట కొడవెండ్లు పెట్టి, వాళ్ళకు కూడా తెలుసో లేదో కొడవెండ్లు పెట్టి అక్కడ కూడా పంపించారు. గొడవ చేస్తారు, గొడవ అయితే మళ్ళీ దీన్ని రాజకీయంగా బీసీలను కొట్టారని వాడుకోవాలన్న ఆలోచనతోనే ఆయన పంపించినారు. అది అయిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు మరి వచ్చి నువ్వు ఎంపీపీని ఎందుకు చేసుకోలేకపోయినావు? నువ్వు టైం అయిపోయిన తర్వాత 11:10 బాగేపల్లి టోల్గేట్తో ఎట్లిస్తావయ్యా నువ్వు? నువ్వు 1 అవర్లోనే నువ్వు రామగిరికి రాగలవా? నువ్వు టైం తప్పించాలనే ఆలోచనతో ఆ టైంకి పంపించావు. ఆ రోజు ఎలక్షన్ పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ మరుసటి రోజన్నా నువ్వు తెచ్చావంటే ఎక్కడో సముద్రం దాకా తీసుకుపోయినాడంట. మరి నీకు అంత నమ్మకం లేదు నీ వాళ్ళ మీద. నీ వాళ్ళ మీద నమ్మకం లేక ఇది పోస్ట్ పోన్ చేసి సునీతమ్మ ఈ విధంగా చేసింది కాబట్టి పోస్ట్ పోన్ చేయించు. అయ్యా జగన్ రెడ్డి నువ్వన్నా తెలుసుకో, మిగతా మండలాలు అంతా ఎంపీపీలు అయ్యారు. మన రామగిరి మండలంలో చేతగానే దద్దమ్మ ఒక ప్రకాష్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఎంపీపీని చేసుకోలేకపోయాడు. చేసుకునే శక్తి లేకే ఈరోజు మా మీద పడి ఏడ్చడం అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాం. నువ్వు ఎప్పుడైతే ఏటుకోడవెన్లు పెట్టి జనాల రెచ్చగొట్టావో అది చూసి యూత్ కూడా మండలాల్లో కానీ గ్రామాల్లో రెచ్చిపోయారు.
దీంతోపాటు మళ్ళీ మరుసటి రోజే ఉగాది పండుగ. ఆ పండుగ రోజు చిన్న ఘటన జరిగింది, అది జరగకూడదు, చాలా బాధాకరం నాకు కూడా. ఎందుకంటే నా మండలం ఎప్పుడు కూడా ఫ్యాక్షన్కి సంబంధించిన ఎక్కడ మర్డర్లు కానీ గొడవలు కక్షలు ఎక్కడ కూడా లేవు. మా మామయ్య ఉన్నప్పటి నుండి చూస్తే కూడా. కానీ ఆ మర్డర్ అది ఆయన చనిపోవడం లింగమయ్య, నా కుటుంబానికి కూడా మా వాళ్ళందరికీ కూడా మాకు బాధాకరం. ఆ కుటుంబానికి ఎప్పుడైనా ఆదుకుండే కుటుంబం కూడా పరిటాల కుటుంబం. ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించేకి నేను వెళ్తే అది వాళ్ళు కొంచెం బాధగా ఉంటుందన్న ఆలోచనతో మా ఎంపీ గారిని మా మంత్రి గారిని ఇద్దరిని కూడా పంపించి వాళ్ళ పరామర్శించి వాళ్ళకి ఏదైనా కూడా మనం ఆర్థికంగా సహాయం చేద్దాం, రాజకీయాలు పక్కన పెడదాం, వాళ్ళ కుటుంబం కాపాడదామని చెప్పిన వ్యక్తి నేను అని కూడా నేను చెప్తాం. మరి వాళ్ళు చనిపోయి ఆ విధంగా ఉంటే కనీసం ఈ రోజు కన్నా ఒక్కరు వెళ్ళి ఆ కుటుంబం మాట్లాడిచ్చారా? ఆ తోపులు ఎవరన్నా ఉన్నారా? తోపు వచ్చినాడో దండ వేసినారు, వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడ పోయినాడో మాయమైనాడో తెలియట్లేదు. అంగో కృష్ణుడు వచ్చి ఇటు చేస్తున్నాడు. మరి ఆ కుటుంబాలు పరామర్శించవచ్చు కదా. ఇంతవరకు ఆ కుటుంబాలను పరామర్శించిన పాపాన పోలేదు. వాటికొచ్చే ధైర్యము చేత కాక మీ ఆయపని పిలిపిస్తున్నా వీటికి ఏదో ఈడ వెలగబెట్టవయ్యా, ఇదంతా చేయండి అని. ఒకటే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డికి, ఎక్స్ సీఎం గారికి, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఒకటే చెప్తా అంటాడు. నేను ఎమ్మెల్యే 20 సంవత్సరాలు అయింది, మా ఆయన చనిపోయినాక నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఎక్కడ ఫ్యాక్షన్ లేకుండా చేసిన వ్యక్తి కుటుంబం పరిటాల కుటుంబం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే చెప్తారు, గతం గత మనమందరం బాగుండాలా, మన పిల్లలు బాగుండాలా, చదువుకోవాలా, ఉద్యోగాలు చేయాలా, రాజకీయ ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ చేసుకుందాం, అందరూ కూడా డెవలప్ చేయండి, పార్టీలకు అతీతంగా మనం పని చేద్దామని చెప్పిన నాయకుడు మా అన్న చంద్రన్న అని కూడా నేను చెప్తున్నాను. ఆయన అడగజాడల్లోనే మా కుటుంబం కూడా నడుస్తుందని కూడా నేను చెప్తున్నాం. మరి జగన్ రెడ్డి మీరేదో శుక్రవారం వస్తారంట, అంటే మంగళవారం అన్నారు, ఆయన శుక్రవారం అయితే బాగా అచ్చొస్తుంది కాబట్టి నేను శుక్రవారం అని చెప్తున్నాం. నువ్వు శుక్రవారం వచ్చినప్పుడు కూడా ఫస్ట్ సూట్ కేస్ బాంబు గురించి కూడా చెప్పండి, ఎవరు పంపించారు పరిటాల రవి గారిని చంపడానికని అది కూడా చెప్పండి. దాంతోపాటు మా ఆయన పరిటాల రవి గారిని చంపినప్పుడు, మీ నాన్న సీఎంగా ఉన్నప్పుడు మా ఆయన పరిటాల రవి గారు చనిపోయారు, దాంట్లో కూడా నువ్వు కూడా ఉన్నావు, నిన్ను కూడా సిబిఐలు కూడా విచారించారు మీ నాన్న సీఎం ఉన్నప్పుడు. మా ఆయనతో పాటు దాదాపు 45 మందిని అనంతపురం జిల్లా వాళ్ళని కూడా పొట్టను పెట్టుకున్నారు. మాకందరికీ నువ్వు కూడా సమాధానం చెప్పే బాధ్యత అది నీ మీదే ఉంది. మీ ప్రభుత్వం అట్లా మా ప్రభుత్వంలో డిపార్ట్మెంట్ ఎక్కడా వాడుకోం. నేను కూడా అదే చెప్తే, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు తీసుకోపోయి కేసులు పెట్టండి, ఇంకొకసారి ఆ పని చేయరు అని చెప్పిన వ్యక్తి మేము. మరి అనవసరంగా దీని లేక రాజకీయాలు లేక లాగి సుధాకర్ యాదవ్ని ఎందుకు బలి చేస్తారు మీరు? అంటే ఆయన కరెక్ట్గా డ్యూటీ చేయకూడదా? డ్యూటీ చేసిందని తప్ప దానికని ఇది కూడా ఎవరి గురించి అయినా మాట్లాడినప్పుడు ఒక మాజీ సీఎంగా నువ్వు ఉన్నప్పుడు అది ఆలోచన చేసే బాధ్యత అది నీ మీద ఉన్నదని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను చెప్తున్నాను. ఇది మర్డరా, చిన్న గొడవ నుంచి ఈ విధంగా జరిగిందనే విషయం నీ ఆత్మకే తెలుసుకోవాలని కూడా చెప్తాను. నీ విజ్ఞతకే వదిలేస్తాం. మర్డర్లు చేపించేది మీరు, ఫ్యాక్షన్ మర్డర్లు చేసేది మీరు, మేం కాదు. ఫ్యాక్షన్ మర్డర్లు ఎవరైనా చనిపోతే ఆ కుటుంబాలు కాపాడే కుటుంబం పరిటాల కుటుంబం. ఆ కుటుంబాల్లో ఉండే పిల్లలు చదివించే నాయకుడు మా అన్న చంద్రబాబు నాయుడు గారని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా మా కుటుంబాల్ని ఏదో రకంగా ఫ్యాక్షన్లోకి లాగాల, మళ్ళీ మా కుటుంబాలు ఇబ్బందులు పడితే నువ్వు ఇది రాజకీయంగా చేయాలనే ఆలోచనతో ఈ రకంగా కూడా చేయడం అది కరెక్ట్ కాదు.